మీ అందరికీ మా తరపున, మా కుటుంబం తరపున, మా పరిచర్య తరపున, మా సంఘము తరపున మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. Right, ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం.
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా
రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైనటువంటి ఉద్దేశ్యములే కానీ హానికరమైనవి కావట.
అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని ఉద్దేశములే గాని హానికరమైనవి కావు.
హల్లెలూయా. చూడండి, రానైన దినాలలో మరలా చదువుదాం ఒకసారి.
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును.
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు ఏదైతే ఉన్నాయో ఆ అవి నేను ఎరుగుదును.
రాబోవు కాలమందు
రాబోవు కాలమందు నీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశ్యాలుగా దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు.
మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని
హల్లెలూయా. సమాధానకరమైనటువంటి ఉద్దేశ్యాలు, అవి హానికరమైనవి కావు. రాబోవు కాలమందు నీకు ఒక మేలులు జరిగించబోతున్నాడు. ఆ మేలులను రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నువ్వు చూడబోతున్నావు అనడములో ఎటువంటి సందేహం. చూడండి, అందుకే నేను ఒక విషయాన్ని చెప్పాను. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎంత కీడు నువ్వు అనుభవించావో, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎంత కీడు మనం అనుభవించామో, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతకంతకు ఆశీర్వాదం కింద అది మారబోతా ఉంది. హల్లెలూయా. ఏ కీడైతే నువ్వు అనుభవించావో అది ఏడంతల ఆశీర్వాదంగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అది మార్చబడబోతుందనటంలో ఎటువంటి సందేహము లేదు. అందుకే అవి సమాధానకరమైన ఉద్దేశ్యములే కానీ హానికరమైనవి కావు అని దేవుడు అంటున్నాడు. సమాధానకరమైనటువంటి ఉద్దేశ్యాలే. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ కీడు, ఏ బాధలు, ఏ కష్టాలు, ఏ ఇబ్బందులు, ఏ నిందలు, అవమానాలు, కన్నీళ్లు, వేదన ఏదైతే నువ్వు అనుభవించావో అది ఇక చాలు. హల్లెలూయా. ఇక ఆశీర్వాదము ద్వారము తెరవబడింది. ఆ నేను తరి నేను తెరిచే తలుపులు ముయ్యగలవాడు ఎవడైనా ఉన్నాడా అని ప్రభు అంటున్నాడు. ఆయన మూసినటువంటి తలుపులను ఎవడు తెరవలేడు, ఆయన తెరిచిన తలుపులను ఎవడు మూయలేడు. నీ జీవితంలో తలుపులు తెరవబడ్డాయి యేసు నామములో. సమాధానకరమైన ఉద్దేశ్యములు అనే తలుపులు తెరవబడ్డాయి.
సమాధానకరమైన ఉద్దేశ్యములు అనే తలుపులు తెరవబడ్డాయి. కాబట్టి ఈరోజు నీ జీవితంలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ఆశీర్వాదకరమైన సంవత్సరముగా నీ జీవితంలో ఉంటుంది అనటములో ఎటువంటి సందేహము లేదు. హల్లెలూయా. మనం చదువుకున్నాం కదా నిన్న, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడట ఆయన. ఏ దేవుడు? వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు దేవుడు. రెండు వేల ఇరవై ఐదులోనూ నీకు తోడై ఉన్నాడు, రెండు వేల ఇరవై ఆరులోనూ తోడై ఉండబోతున్నాడు, రెండు వేల ఇరవై ఏడులో కూడా మీకు తోడై ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనుష్యులు వదిలేసినట్లుగా దేవుడు వదిలేసే దేవుడు కాదు. మనుషులు అకస్మాత్తుగా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, కానీ దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్న దేవుడు, వాగ్దానము చేస్తున్నవాడు, నమ్మదగిన వాడు, యుగ సమాప్తి వరకు నీతో పాటు ఉంటాను అని సెలవిచ్చినటువంటి వాడు. ఆయన నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే దేవుడు కాదు, కానీ ఆయన నీతో పాటు ఉండే దేవుడు, నిన్ను ఆదరించువాడు, నిన్ను తృప్తిపరచువాడు, నీ కన్నీటిని తుడిచువాడు, నిన్ను లేవనెత్తువాడు, నిన్ను బలపరచువాడు, నిన్ను స్థిరపరచువాడు ఆయనే. కనుక నీవు చూడవలసింది మనుష్యుల వైపు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనం చూడొద్దు. ఒకవేళ మనుష్యుల వైపు చూసి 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 అలసిపోయినటువంటి స్థితిలోనికి మనం వెళ్ళిపోయామేమో. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో మనం దేవుని వైపు చూద్దాం. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో మనం దేవుని వైపు, ఎవరి వైపు చూద్దాం? దేవుని వైపు చూద్దాం. ఆయన వైపు చూస్తున్న వారు ఎన్నడూ సిగ్గుపడలేదని చరిత్రలో ఉన్నదండి. హల్లెలూయా. ఆయన వైపు చూసిన వారిని దేవుడు సిగ్గుపరచలేదట. చరిత్రను చరిత్ర గ్రంథాల్లో రాయబడి ఉంది. ఏ భక్తుడైతే ఆయన వైపు విశ్వాసం ఉంచి చూశాడో వారందరినీ కూడా దేవుడు సిగ్గుపరచబడనివ్వలేదు. ఇక మీదట ఆ ఐగుప్తీయులను నువ్వెన్నడూ చూడవన్నాడు దేవుడు. ఆ ఐగుప్తీయులను మనం చూడము. రెండు వేల ఇరవై ఆరవ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో ఏ ఐగుప్తీయులను చూసావో, ఏ బాధను అనుభవించావో, ఏ కీడును అనుభవించావో, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఆ ఐగుప్తీయులు నీకు కనబడరు. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరుకు నువ్వు ప్రయాణం చేసినప్పుడు ఆ ప్రయాణంలో వారికి గమ్యస్థలం ఏంటంటే కనాను దేశం. ఆ గమ్యస్థలం ఏంటంటే కనాను దేశం అనే పట్టణం, ఆ పాలు తేనెలు ప్రవహించు పట్టణము, ఆ దేశము ఆశీర్వాదకరమైనటువంటి దేశం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నువ్వు ఎన్ని బాధలను అనుభవించి రెండు వేల ఇరవై ఆరుకి నువ్వు అడుగు పెట్టావో, ఈ రెండు వేల ఇరవై ఆరులో ఆ కనాను దేశము నీకు కనబడబోతా ఉంది. ఆ కనాను దేశములో నువ్వు అడుగు పెట్టబోతున్నావు. ఆ కనాను అనే ఆశీర్వదించబడినటువంటి ఆ ఊరిలోనికి నువ్వు అడుగు పెట్టబోతున్నావు. కనుక నువ్వు నమ్ము, ఈరోజు దేవుడు నీ జీవితంలో బలమైనటువంటి కార్యాన్ని జరిగిస్తున్నాడు అనటంలో ఎటువంటి సందేహము లేదండి. హల్లెలూయా.
హల్లెలూయా. చూడండి, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తే ఆల్రెడీ ఇవన్నీ కూడా మనం చదువుకున్నాం.
హల్లెలూయా.
యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలను మనం చూద్దాం ఒకసారి.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొని
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకుని తలంచుకొనుకుడి.
పూర్వకాలపు సంగతులు ఇదిగో నేను ఒక నూతన
ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును.
ఇప్పుడు అది మొలుచును.
చూడండి, పూర్వకాలపు సంగతులను మీరేం చేయకూడదు, జ్ఞాపకము చేసుకోకూడదు.
జ్ఞాపకం
ఆ తర్వాత
పూర్వకాలపు సంగతులు తలంచుకుని ఇదిగో నేను ఒక నూతన క్రియ
ఆ తలంచుకుడి, ఇదిగో నేను ఒక నూతన కార్యము చేయబోతున్నాను, ఇప్పుడే అది మొలుచును.
ఇప్పుడు అది మొలుచును.
మరలా చదువుదాం ఒకసారి.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకో
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనవద్దు అని దేవుడు అంటున్నాడు. ఏం ఏమంటున్నాడు? మునుపటి వాటిని మీరేం చేయకూడదు, జ్ఞాపకము చేసుకొనకూడదు.
జ్ఞాపకం.
మునుపటి వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు. రెండు వేల ఇరవై ఐదులో ఏం జరిగిందో ఫినిష్, అక్కడికి అది అయిపోయినది. మరలా దాన్ని నువ్వు తిరిగి వైపు దాని వైపు చూడద్దు. రెండు వేల ఇరవై ఐదు అక్కడితో అది ముగించబడింది. మరలా నువ్వు దాని వైపు కన్నెత్తి కూడా చూడద్దు. ఎందుకంటే ఆ శాపం, ఆ కీడు అక్కడితో అది పోయినదని నువ్వు నమ్ము. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. ఏ కీడు అనుభవించావో దాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు. ఏ బాధలు అనుభవించావో జ్ఞాపకం చేసుకోవద్దు. ఏ చింత నువ్వు నీకున్నదో దాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు. ప్రతిదీ కూడా నా దేవుడు తీసివేయుటకు, నిన్ను మరలా ఆశీర్వదించుటకు, పూర్వ వైభవాన్ని మరలా నీకుచ్చుటకు నా దేవుడు సమర్థుడైన వాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు దేవుడని ఆయనకు పేరు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఇదే వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలు కూడా మనకు కనబడతాయి. మూడవ అధ్యాయము పదమూడు వచనములో చూస్తే, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
ఆ ఆ ఆ అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగురపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెట్టుచున్నాను.
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుతున్నాను.
గురి యొద్దకే పరిగెట్టుచున్నాను, గురి యొద్దకే పరిగెట్టుచున్నాను. ఈ ప్రయాణములో గురి యొద్దకే పరిగెడుతున్న అపోస్తుడైనటువంటి పౌలు జీవితంలో వెనక ఎన్నో చేదైనటువంటి అనుభవాలు ఉన్నాయి. అందుకే మునుపు ఆ ఉన్న వాటిని జ్ఞాపకము చేసుకుని కుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకుడి అని రాయబడి ఉంది. ఇక్కడ అంటున్నాడు కదా, వెనుకున్నవి మరచి ముందున్న వాటికై వేగురపడుచు అంటున్నాడు. వెనకున్నవి మరిచిపో, గత కాలంలో జరిగినటువంటి చేదైనటువంటి అనుభవాలు మరిచిపో, మరలా నువ్వు చిగురించబోతున్నావు. హల్లెలూయా. మరలా నువ్వు దీవించబడబోతున్నావు. ఆమేన్ చెప్దాం గట్టిగా, అందరూ ఆమేన్ చెప్దాం గట్టిగా, అందరు గట్టిగా స్తోత్రం చెప్దాం, ఇంకాస్త గట్టిగా, ఇంకాస్త గట్టిగా హల్లెలూయా. కాబట్టి గత కాలంలో ఏ అనుభవాలు అయితే నువ్వు వెళ్ళావో ఆ అనుభవాల్లోంచి నువ్వు వెళ్ళవు. నీతో నువ్వు చెప్పుకో, నేను ఇక అవి చూడను. ఆ ఇశ్రాయేలు, ఆ ఐగుప్తీల ఆ ఐగుప్తీల ప్రజలను నేను మరలా చూడను. నేను కార్చిన కన్నీటి వేదన మరలా నేను చూడను. నేను అనుభవించిన బాధ మరలా ఇరవై ఆరులో నేను అనుభవించను. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అనడంలో ఎటువంటి సందేహం లేదు. వెనుకున్నవి మరిచిపో, మరిచిపో, మరిచిపో. గత కాలములో జరిగిన చేదైన అనుభవం మరచిపో, మరలా నీవు చిగురిస్తావు, మరలా నీవు చిగురిస్తావు, లోకానికి ఉప్పుగా ఉంటావు, లోకానికి ఉప్పుగా ఉంటావు. మీరు నేను బాగుంటాము, మీరు నేను బాగుంటాము. యేసయ్య కృప మన పైన ఉండగా, యేసయ్య కృప మన పైన ఉండగా. హల్లెలూయా. దేవుని కృప మనపై ఉండగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నీ జీవితంలో నువ్వు ఒక కార్యాన్ని చూస్తావు. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నువ్వు మరలా దేవుని మహిమను చూస్తావు అనటములో ఎటువంటి సందేహం లేదు. గత కాలంలో జరిగినటువంటి చేదైనటువంటి అనుభవాలు నువ్వు మర్చిపో, మరలా నువ్వు చిగురించడం ప్రారంభిస్తావు. మరలా పూర్వ వైభవాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. మనుష్యులు నిన్ను తొక్కాలని చూసారేమో, మనుష్యులు నిన్ను వెలివేశారేమో, దేవుడు తలుచుకుంటే, దేవుడు ఆశీర్వదిస్తే దాన్ని పోగొట్టగలిగినటువంటి నరుడు ఎవడు లేడు. హల్లెలూయా. నీకోసం నరులు వ్యతిరేకంగా మాట్లాడారేమో, నీకోసము వేరే విధంగా ప్రజలు మాట్లాడుకుంటున్నారేమో, అయితే దేవుడు నీకోసం ఏమనుకుంటున్నాడు అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అహరోను మిర్యాములు మాట్లాడుకుంటుంటే దేవుడు అన్నాడు, నా మందిరానికి రండి, నేను మీతో మాట్లాడాలన్నాడు. మోషే గురించి మాట్లాడుకుంటుంటే దేవుడు కలుగజేసుకున్నాడు. నీ గురించి ప్రజలు మాట్లాడుకుంటున్నారేమో, నీ గురించి నీ రక్త సంబంధులు మాట్లాడుకుంటున్నారేమో, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారేమో, దాన్ని దేవుడు కలగజేసుకోబోతున్నాడు. కనుక పగ తీర్చుకున్నట్టు నా వంతు కాదు, కానీ ఆయన వంతు. కనుక ఆయనకు మనం విడిచిపెడదాం. ఇరవై ఆరవ సంవత్సరంలో అవన్నీ కూడా మనం విడిచిపెట్టి ప్రభు వైపు మనం ఆనుకుందాం. ప్రభు వైపు ఆ భారాన్ని మనం వేద్దాం. భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతిని కలుగ చేస్తానన్నాడు కదా. ఆ భారమంతా ఏదైతే ఉందో ఆయన మీద ఆనుకొని ఆయనపై వేసి మనము హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఆయన ఒడిలో మనం ఉందాం. హల్లెలూయా. ఇలా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు ఆశీర్వది దేవుడు శిక్షించడం అంటే నీ ఎదుటి వారిని, దేవుడు శిక్షించడం అంటే నీ ఎదుటి వారిని, నీ శత్రువులను చంపేడు. నీ శత్రువుల ఎదుట భోజనమును సిద్ధపరుస్తాడు. నీ శత్రువుల ఎదుట నిన్ను ఉన్నతంగా చేస్తాడు. హల్లెలూయా. అప్పుడు అది నీ శత్రువుల ఎదుట దేవుడు నిన్ను ఆశీర్వదించగలిగే రివెంజ్ ఏదైనా ఉందంటే, ప్రతీకారం ఏదైనా ఉందంటే, ఆ వారి ఎదుటే నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తాడు. వారి ఎదుటే ఉన్నతంగా నిన్ను చేయడం ప్రారంభిస్తాడు. వారి ఎదుటే నీవు ఆస్తికర్తలుగా, స్థితిమంతులుగా చేయడం నువ్వు చూస్తావు, వారు చూస్తారు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభువునకు విడిచిపెట్టు. వారి ముందు దేవుడు నా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నీ గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో, హేళనగా చూస్తున్నారో వారి ముందే నా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నీతో హేళనగా ఎవరైతే మాట్లాడారో, నీకు ఏది లేదని ఎవరైతే అన్నారో వారి ముందే భోజనమును దేవుడు నీకు సిద్ధపరచబోతున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నీవు లేవనెత్తబడ్డము చూసి నీ శత్రువులు దేవుడు ప్రతీకారము తీర్చుకోబోతున్నాడు నిన్ను లేవనెత్తడం ద్వారా. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఇలాగున మనం చేసినట్లయితే ఖచ్చితంగా నువ్వేమీ ఆలోచించొద్దు. నీవు ఏది కూడా ఆ అవిశ్వాసముతో నువ్వు వెళ్ళిపోవద్దు, కానీ నమ్ము, విశ్వసించు, దేవుని యందు ఆనుకో, దేవునిపై ఆధారపడదాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నూతన కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు అనడంలో ఎటువంటి సందేహము లేదు. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా.